అందరికీ నమస్కారం అండి. ఈరోజు మటన్ ఫ్రై చేస్తున్నాను. స్టవ్ పాల్లో తగినంత ఆయిల్ వేసాను. ఇది బాగా వేడెక్కిన తర్వాత ఇది ముందుగా క్లీన్ చేసి కొద్దిగా సాల్ట్ పసుపు రాసి పక్కన పెట్టుకున్నాను. ఇది బాగా హీట్ అయిన తర్వాత వేస్తాను. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మటన్ వేస్తున్నాను. ఈ మటన్ శుభ్రంగా ఇలా పిండుకొని వేసుకోవాలి. నీరు శుభ్రంగా పిండేసుకు వేసుకుంటే చాలా బాగుంటుంది. మటన్ ఫ్రై అయిపోయింది. ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. ఎండుమిర్చి, ఉల్లిపాయలు, మసాలాలు అన్నీ వేసుకోవడం ముందే మిక్సీ పెట్టి పెట్టుకున్నాను. ఫ్రై అయిపోయిన తర్వాత వేస్తున్నాను. మసాలా వేసిన తర్వాత బాగా కలపాలి. ఈ మసాలా కూడా బాగా ఫ్రై అవుతే బాగుంటుంది. చాలా వరకు కారం జల్లుతారు, పచ్చికారం. అదే మనం కూరలు వేసుకునే కారమే జల్లుతారు, అలా బాగోదు. ఇలా మిక్సీ ఎండుమిరపకాయలు మిక్సీ పట్టుకొని వేసుకుంటేనే బాగుంటుంది. ఇది మనం రైస్లో కూడా కలుపుకోవచ్చు. నేను వేసిన సాల్ట్ సరిపోలేదు, ఇంకో మళ్ళీ వేస్తున్నాను. ముందుగా రెండు స్పూన్లు వేసాను, ఇప్పుడు స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసిన తర్వాత మూత పెట్టి ఒక పావు గంట ఆగిన తర్వాత మనం తీసుకుంటే బాగుంటుంది. పది నిమిషాలు అయిపోయింది. మూత తీసేస్తే ఇలా ఉంది. సాల్ట్ మళ్ళీ చూసుకుని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడేమో సరిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.